అక్రమంగా బంగారాన్ని రవాణా ఎలా చేయొచ్చో వివిధ మార్గాల్లో ఇదివరకు మనం చూసాం. కాళ్ళ చెప్పుల్లోనూ, జేబుల్లోనూ, లేదంటే సూట్ కేసుల లోపల వేరే అరల కింద, అలాగే కొంతమంది అయితే చిన్న చిన్న సైకిల్ బాల్స్ లాగా ఇలా కన్వర్ట్ చేసి ఎప్పటికప్పుడు తీసుకొచ్చేవాళ్ళు. అలాగే కొంతమంది బిస్కెట్లని లోదుస్తుల్లో పెట్టుకుని తీసుకొచ్చేయడం, ఇలా చాలా రకాల విషయాలు మనం ఎప్పుడు చూస్తూనే ఉన్నాం. కానీ ఈ ప్రబుద్ధురాలకి ఏం పుట్టిందో తెలియదు, ఈ ఆలోచన ఎక్కడి నుంచి వచ్చిందో తెలియదు. కనీసం ఎవరికీ అనుమానం రాకుండా చాలా తీక్షణంగా అక్కడ చెక్ చేస్తే తప్పితే అందులో బంగారం దాచిపెట్టి తీసుకొచ్చారు అన్న విషయం కూడా అధికారులకు ఎవరికి తెలియకుండా దాదాపు 74 గ్రాముల బంగారాన్ని భారత్లోకి తీసుకురావడానికి ఒక ప్రయాణికురాలు దుబాయ్ నుంచి వస్తూ ట్రై చేసింది. అయితే దీని వివరాల్లోకి వెళ్తే కనుక దుబాయ్ నుంచి హైదరాబాద్కు వస్తున్నటువంటి ఒక మహిళా ప్యాసింజర్ దాదాపు 74 గ్రాముల బంగారాన్ని అక్రమంగా తీసుకొస్తున్నారు అన్నటువంటి విషయాన్ని కస్టమ్స్ అధికారులు గుర్తించి దాన్ని ఏ విధంగా తీసుకొచ్చిందో ప్రజల ముందుకు తీసుకొచ్చారు. దాదాపుగా బంగారాన్ని మొత్తం పేస్ట్ లాగా కరిగించేసి చేతికి ఉండేటువంటి రిస్ట్ వాచ్ లోపల, నార్మల్గా మనం ధరించేటువంటి రిస్ట్ వాచ్ లోపల ఆ 74 గ్రాముల బంగారాన్ని ఆ వాచ్లో సరిపడే విధంగా సెట్ చేసేసి తీసుకుని వచ్చారు. అయితే వాచ్ పైకి చూడడానికి నార్మల్ వాచ్లా కనిపించినా దాన్ని దగ్గరగా చూసి స్కాన్ చేస్తే అప్పుడు ఈ గుట్టంతా బయటపడింది. దాదాపుగా 74 గ్రాముల బంగారాన్ని కరిగించి ఆ రిస్ట్ వాచ్ లోపల ఏ విధంగా దాచిపెట్టగలిగిందా అన్న విషయాన్ని తెలుసుకున్నటువంటి అధికారులు ముక్కును వేలేసుకున్నారు. దాదాపుగా బుధవారం ఉదయం 11 గంటలకి దుబాయ్ నుంచి శంషాబాద్ ఎయిర్పోర్ట్కి వచ్చినటువంటి విమానంలో వచ్చిన ప్రయాణికురాల్ని పట్టుకుని పూర్తిగా దర్యాప్తు చేసి చెక్ చేసిన తర్వాత ఆ 74 గ్రాముల బంగారాన్ని స్వాధీనం చేసుకోవడం జరిగింది. ఇంత కొత్త కొత్త విధానాలు ఏమన్నా శాస్త్రవేత్తలు లాంటి వాళ్ళు కనిపెడితే ఆహాహా అంటాం, కానీ ఇలాంటి దుర్మార్గపు చర్యలకి, ఇలాంటి అక్రమ రవాణాకి వినియోగిస్తే మాత్రం అవినీతి కేసుల కింద జైలుకు వెళ్ళక తప్పదు. సో మీకు ఇలాంటి ఐడియాలు ఏమైనా ఉంటే మాత్రం జాగ్రత్త, అలాంటివి ఏమి మీరు చేయొద్దు, చేయకుండా మీ రక్షణ మీరు చూసుకోండి.